హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని స్టాక్స్ గురించి తెలుసుకుందాం. ఈ స్టాక్స్ ఏ రకంగా ఇంక్రీజ్ అవటానికి కానీ లేకపోతే ఫోకస్ చేసుకోవటానికి అవకాశం ఉన్న వీటికి వచ్చిన బెనిఫిట్స్ గురించి ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ స్టాక్ వచ్చేసరికి వొడాఫోన్ ఐడియా. ఈ వొడాఫోన్ ఐడియా గత కొంతకాలం నుంచి చాలా నెగిటివ్ ట్రెండ్లోనే ఉండటం జరిగింది. ఈ మధ్య కాలంలో ఇండస్ టవర్స్ నుంచి కొంచెం వాటాని సెల్ చేయటం వల్ల వాళ్ళకున్న డెప్ట్ తగ్గించుకోవటం, ప్లస్ వాళ్ళు 4G సర్వీస్ని ఎన్హాన్స్ చేసుకోవడానికి, అదేవిధంగా 5G సర్వీస్ని కొన్ని క్వార్టర్స్లో, ఫ్యూ క్వార్టర్స్లో వాళ్ళు రిలీజ్ చేసుకోవడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. కాబట్టి కొంచెం పాజిటివ్ వేలో అయితే వొడాఫోన్ ఐడియా ఇంక్రీజ్ అవటం జరిగింది. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 1.18 lakhs crores అనమాట. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 1.18 lakhs crores. ఈ వొడాఫోన్ ఐడియాలో కూడా ఆదిత్య బిర్లా వారి వాటా ఉంది. ఆదిత్య బిర్లా గ్రూప్కి సంబంధించిన స్టాక్ ఇది కూడా. Increase tariff plan its prepaid and postpaid customers from July 4th. Next month July 4th 2024 నుంచి ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ ప్లాన్స్కి సంబంధించి టారిఫ్స్ని ఇంక్రీజ్ చేసుకునే ప్లాన్స్ అయితే వర్తిస్తుంది. ఆల్రెడీ జియో ఇంక్రీజ్ చేసింది, ఎయిర్టెల్ కూడా ఇంక్రీజ్ చేసింది. ఎఫెక్టెడ్ ఫ్రమ్ జూలై 3 నుంచి. జూలై 4 నుంచి వొడాఫోన్ ఐడియా కూడా హైక్ చేయడానికి ప్లాన్ చేసుకుంటుంది. ఈ హైక్ కూడా ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ ప్లాన్స్కి సంబంధించి 10 నుంచి 21% వరకు ఇంక్రీజ్ చేయవచ్చు. అంటే ఏ ప్లాన్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయో ఆ ప్లాన్స్ పైన టారిఫ్ 10 to 21% మధ్య ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది అనేది వాళ్ళు చెప్పడం జరిగింది వొడాఫోన్ ఐడియా వాళ్ళు. సో వాళ్ళకి రెవెన్యూ పెరిగే అవకాశం, ప్లస్ ఎన్హాన్సింగ్ 4G experience, ఏదైతే 4G services ఉంటాయో వాటిని ఎక్కువగా పెంచుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు దానివల్ల. అలాగే 5G సర్వీస్ని లాంచ్ చేయడానికి నెక్స్ట్ ఫ్యూ క్వార్టర్స్లో దానికి కూడా వాళ్ళు ఆలోచనలో ఉన్నారని చెప్తున్నారు. దీనివల్ల మనం ఈ స్టాక్ని ఫోకస్ చేసుకునే అవకాశం అయితే మేజర్గా ఉంది. సో ఇది ఫ్యూచర్లో ఎలాంటి హోప్స్ ఉంటుందో, అదేవిధంగా వీళ్ళు తీసుకునే డెసిషన్ బట్టి ఈ కంపెనీ ఏ విధంగా గ్రోత్ అవుతుంది అనేది కూడా ఆధారపడి ఉంటుంది. సో ఈ స్టాక్ని ఫోకస్లో పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి second stock Cochin shipyard limited. ఈ coaching shipyard limited కూడా wholly owned subsidiary has signed contract with Wilson ASA Norway for the design and construction of 4 6,300 TWB dry cargo vessels. ఏవైతే 4 కార్గో వెజల్స్కి సంబంధించి 6,300 TWB dry cargo వెజల్స్ని రెడీ చేయడానికి కాంట్రాక్ట్ చేసుకున్నారు. And agreement has also been signed for 4 additional vessels కూడా, అడిషనల్గా ఇంకో 4 కూడా దానికి సంబంధించి కూడా సేమ్ కైండ్ ఏ విధంగా ఉందో అదే విధంగా ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. Which will be formally contracted by September 19th this year.
దానికి సంబంధించిన formally contracted by September 19 ఈ సంవత్సరంలో. The overall cost of the 8 vessels is said to be 1100 crores. ఈ 8 వెజల్స్కి సంబంధించిన కాంట్రాక్ట్ మొత్తం వాల్యూ వచ్చేసరికి 1100 crores. Cochin shipyard plan to execute this order by September 2028. ఏదైతే ఈ కాంట్రాక్ట్కి సంబంధించిన ప్లాన్ ఉందో దీన్ని ఎగ్జిక్యూటివ్ చేయడానికి ఈ ఆర్డర్కి సంబంధించి సెప్టెంబర్ 2028ని టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో ఈ స్టాక్ని ఫోకస్ చేసుకోవచ్చు. మంచి మంచి కాంట్రాక్ట్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది వెజల్స్ రిలేటెడ్గా కానీ ఏదైనా ఈ కంపెనీ నుంచి. ఈ సెషన్లో కూడా లాస్ట్ సెషన్లో ఎస్టర్డే 10 రూపీస్ 50 పైసా దగ్గర క్లోజ్ అయింది ఫ్రైడే రోజు. అలాగే లాస్ట్ 5 డేస్లో కూడా ఈ స్టాక్ 52 రూపీస్ అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో కూడా 280 రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 6 మంత్స్లో మనం గమనించినట్లయితే 1546 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 226% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 1546 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 226% రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డే గమనించుకున్న ఇక్కడ మనకి జస్ట్ 226 రూపీస్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. అలాగే లాస్ట్ 1 ఇయర్లో 1945 రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 1 ఇయర్లో చూసుకుంటే ఈ టైంలో 30th June 2023 నాటికి 282 రూపీస్ ఓన్లీ ఈ స్టాక్ coaching shipyard. కానీ ప్రజెంట్ 2228, 687% అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో ఈ స్టాక్ 1077 రూపీస్ అప్ టు 2019 నుంచి 189 రూపీస్ మీద ఉన్న స్టాక్ 1077% రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వడం జరిగింది. మ్యాక్స్లో చూసుకున్నా కూడా 743% అప్ టు 2017 నుంచి లిస్టింగ్ అయిన దగ్గర నుంచి గత 7 ఇయర్స్ నుంచి ఇది 743% అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. సో ఏది చూసుకున్నా ఇక్కడ మనం గమనించినట్లయితే లాంగ్ టర్మ్లో సెబీ చెప్పిన ప్రకారం లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి మంచి రిటర్న్స్ అయితే రావటం జరుగుతుందనే దానికి ఇది ఒక ఉదాహరణ కూడా చూసుకోవచ్చు మనం. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Godrej properties. ఈ ప్రాపర్టీస్ వచ్చేసరికి acquires lease hold rights for 11 acre land parcel in Pune with a revenue potential of 1800 crores. దానికి సంబంధించిన ఎక్వైర్స్ లీజ్ హోల్డ్ రైట్స్ని తీసుకుంది. 11 ఎకరాస్కి 800 క్రోర్స్ విలువైన రెవెన్యూ పొటెన్షియల్కి సంబంధించింది పూణేలో. The development on this land will comprise of group housing and high street retail. ఏదైతే ఉందో అది గ్రూప్ హౌసింగ్ కానీ హై స్ట్రీట్ రిటైల్కి సంబంధించి కానీ చూస్తోంది. The company has also acquired nearly 7 acres of land in Bengaluru with an estimated revenue potential of nearly 1200 crores. బెంగళూరులో ఏదైతే ఉందో ఆ కంపెనీ ఎక్వైర్ చేసుకోవడానికి చూస్తుంది 7 ఎకరాస్ నియర్లీగా అదేవిధంగా ఎస్టిమేటెడ్ రెవెన్యూ పొటెన్షియల్ కూడా 1200 crores ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటుంది ఎస్టిమేషన్ అనమాట వాళ్ళకి. సో ఈ స్టాక్ను కూడా ఫోకస్ చేసుకోవడానికి అవకాశం ఉన్న stock Godrej properties. Last Friday సెషన్లో కూడా 87 రూపీస్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. 2.81% రిటర్న్స్ రావడం జరిగింది. లాస్ట్ 5 డేస్లో గమనించుకున్న 221 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 7.43% అయితే రిటర్న్స్ రావడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో 15% ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా లాస్ట్ 6 మంత్స్ చూసుకుంటే 1195 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 59.74% అయితే రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్న 59.974%. లాస్ట్ 1 ఇయర్లో 103% రిటర్న్స్ రావటం జరిగింది. 1629 రూపీస్, 1629 రూపీస్ ఇంక్రీజ్ అవటం జరిగింది. అదేవిధంగా లాస్ట్ 5 ఇయర్స్లో చూసుకుంటే 2195 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 219% రిటర్న్స్ అయితే గెయిన్ చేయడం జరిగింది ఇన్వెస్టర్స్. మ్యాక్సిమం చూసుకున్న అప్ టు 2010 నుంచి 14 ఇయర్స్లో 1228% రిటర్న్స్ 2957 రూపీస్ ఇంక్రీజ్ అయింది. సో ఈ స్టాక్ను కూడా ఫోకస్ చేసుకొని మంచి అవకాశం ఉన్నప్పుడైతే లాంగ్ టర్మ్లో మాత్రం హోల్డ్ చేసుకోవడానికి మాత్రం మంచి అవకాశం ఉన్న స్టాక్. ఇక్కడ గమనిస్తే మ్యాక్సిమంలో లాంగ్ టర్మ్లోనే 14 ఇయర్స్లో 1228% వచ్చింది. అలాగే 5 ఇయర్స్లో చూసుకున్న 219%. ఏదైనా లాంగ్ టర్మ్లో చూసుకుంటేనే ఈ వేరియేషన్ ఆఫ్ పర్సంటేజ్లు బాగా ఉంటాయి. వెల్త్ జనరేట్ చేసుకోవడానికి కూడా ఇన్వెస్టర్స్కి అవకాశం ఉన్న స్టాక్స్ ఇవన్నీ. నెక్స్ట్ స్టాక్, ఫోర్త్ స్టాక్ వచ్చేసరికి Zydus life sciences limited. Zydus life sciences limited కూడా announces licensing agreement with Doctor Reddy's Laboratories for co marketing of pertuzumab biosimilar, a critical treatment for breast cancer patients in India. ఎవరైతే breast cancer patients in India ఉంటారో వాళ్ళకి సంబంధించిన లైసెన్సింగ్ అగ్రిమెంట్ డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీస్కి సంబంధించి తీసుకోవడం జరిగింది. The product will be marketed by Zydus under the brand name Sigrima. Marketed వచ్చేసరికి Zydus under the brand name వచ్చేసరికి సిగ్రిమా కింద ఈ ప్రోడక్ట్ని మార్కెటింగ్ చేయడానికి జరుగుతుంది. While DRL will market it under the brand name Womba. Zydus will receive upfront licensing income and is eligible to receive milestone income based on achievement of predetermined milestones. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్తో ఇబ్బంది పడే, అసలు సహజంగా చెప్పుకుంటే మన ఇండియాలో కూడా నియర్లీ 40% వరకు ఈ క్యాన్సర్ రిలేటెడ్ బాధితులు 2040కి వచ్చేసరికి ఇంకా ఇంక్రీజ్ అయిపోతారని ఆల్రెడీ WHO కూడా చెప్పడం జరిగింది. ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఉమెన్స్లో వస్తుందన్నమాట. ఈ ఉమెన్స్ రిలేటెడ్గా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎక్కువగా రావటం వల్ల వీళ్ళు ఏంటంటే జైడూస్ లైఫ్ సైన్స్ వాళ్ళు ఒక licensing agreement doctor Reddy's laboratories ద్వారా తీసుకొని వాళ్ళు రెండు ట్యాబ్లెట్స్ని అయితే బ్రాండెడ్ నేమ్ వచ్చేసరికి సిగ్రిమా అలాగే ఓంబా బ్రాండ్ నేమ్తో వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం కల్పించుకుంటూ దానికి సంబంధించిన లైసెన్సింగ్ అయితే పూర్తి చేసుకోవడానికి చూస్తున్నారు. సో దీనివల్ల లాస్ట్ సెషన్లో కూడా ఫ్రైడేలో 21 రూపీస్ ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా లాస్ట్ 5 డేస్లో చూసుకున్నా కూడా నెగిటివ్ రిటర్న్స్తో క్లోజ్ అయింది. లాస్ట్ 1 మంత్లో 78 రూపీస్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అలాగే లాస్ట్ 6 మంత్స్లో గమనించినట్టయితే 379 రూపీస్ ఇంక్రీజ్ అయింది. 54% రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డే గమనించుకున్నా కూడా సేమ్ ఉంది. సేమ్ లాస్ట్ 1 ఇయర్లో 84% రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. 495 రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 5 ఇయర్స్లో గమనిస్తే 836 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 346% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది ఇన్వెస్టర్స్కి. ఇక్కడ 1 ఇయర్లో వచ్చేసరికి 84%, 5 ఇయర్స్లో 345 46%. అంటే సహజంగా ఇన్వెస్టర్స్ ఎంత వెయిటింగ్ ఉంటే అంత వెల్త్ జనరేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పడానికి ఉదాహరణ. ఎందుకంటే సహజంగా కొనేసి 10 రూపాయలు 20 రూపాయల లాభం లేకపోతే 40 రూపాయల లాభం వచ్చింది అమ్ముకోవటం కాదు, సేల్ చేసుకోవటం కాదు, అది పెద్ద ప్రాఫిట్ కూడా కాదు. వెయిటింగ్ అనమాట, మేజర్ వెయిటింగ్. మీకు ఒక ఇది ఉండాలి, ఎడ్యుకేషన్ పర్పసా, మ్యారేజ్ పర్పసా, ఈ విధంగా ఏ విధంగా అయితే ఉంటాయో గోల్స్, అలాంటి గోల్స్ పెట్టుకున్నప్పుడు అంత వెయిటింగ్ కూడా చేయగలగాలి. పిల్లల భవిష్యత్తు కోసం, వీళ్ళ కోసం, పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఆలోచించినప్పుడు 10 ఇయర్స్ 15 ఇయర్స్ వీళ్ళ చదువులకి ఆ టైంలో కావాలి అనుకున్నప్పుడు ఇలాంటి వెయిటింగ్ ఉండాలన్నమాట. ఇక్కడ రిటర్న్స్ కూడా ప్రతి స్టాక్ ఏ విధంగా చూపిస్తున్నాయో, అందుకే సెబీ కూడా ఎప్పుడైనా లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ అని చెప్తూ ఉంటుంది ఖచ్చితంగా. అందుకని మంచి స్టాక్స్ని ఎంచుకొని ఫోకస్ చేసుకొని above 10 years 5 years above mention చేసుకున్నప్పుడే ఇలాంటి బెనిఫిట్స్ అయితే వెల్త్ జనరేట్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన గోల్స్ అచీవ్మెంట్స్ అయితే అందుకోవటానికి పాసిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. అవకాశం ఎక్కువగా ఉండేది లాంగ్ టర్మ్లోనే. మ్యాక్సిమం చూసుకున్నా కూడా ఈ స్టాక్ 13,416 రూపీస్ అప్ టు 2000, అంటే నియర్లీ 24 ఇయర్స్ అనమాట. 24 ఇయర్స్ నుంచి ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఉన్న వాళ్ళకి 13,416%. సో ఈ విధంగా ఈ స్టాక్ అయితే పర్ఫార్మెన్స్ ఇవ్వటం జరిగింది. ఈ స్టాక్ను కూడా ఫోకస్ చేసుకునే స్టాక్, అవకాశం ఉన్న స్టాక్ అనమాట. Next last stock, fifth stock వచ్చేసరికి orchid Pharma. ఈ ఆర్చిడ్ ఫార్మాను కూడా ఫోకస్ చేసుకోవాల్సిన స్టాకే. ఎందుకంటే ఈ స్టాక్ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో సిప్లాతో antibiotic cefepime enmetazobactam in India అంటే లాంచ్ చేశారనమాట. The drug has been approved for the treatment of complicated urinary tract infections. ఏదైతే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉంటుందో కాంప్లికేటెడ్గా వాటికి సంబంధించిన క్లియరెన్స్ అంటే తగ్గటం కోసం ఆ డ్రగ్ని అయితే సిప్లా పార్ట్నర్ ఎవరైతే సిప్లా ఉన్నారో వాళ్ళతో కలిసి లాంచ్ చేయడానికి ప్లాన్ చేశారనమాట. హాస్పిటల్ ఎక్వైర్డ్ పినిమోనియా ఎవరైతే pneumonia and ventilator associated pneumonia indications. The partnership with Cipla is to ensure widespread and rapid distribution of the Antibiotic combination across India. ఏదైతే యాంటీబయోటిక్ ఉంటుందో దీని రిలేటెడ్గా కాంప్లికేటెడ్గా పీన్యూమోనియా రిలేటెడ్, అలాగే వెంటిలేటర్ అసోసియేటెడ్ పీనోమినియా ఇండికేషన్స్కి సంబంధించి కానీ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రిలేటెడ్గా ఈ డ్రగ్ని అయితే లాంచ్ చేయడానికి ప్లాన్ చేసుకోవడం జరిగింది విత్ పార్ట్నర్ ఆఫ్ సిప్లాతో కలిపి. సో ఈ స్టాక్ను కూడా ఫోకస్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. లాస్ట్ వన్ డేలో గమనించిన ఇది నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. 5 డేస్లో 24 రూపీస్ నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో 142 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 14% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో గమనించినట్లయితే 415 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 57% పాజిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. సారీ, ఇయర్ టు డే గమనించుకున్న సేమ్ లాస్ట్ వన్ ఇయర్లో 129% అయితే ఇంక్రీజ్ అయ్యి 645 రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 5 ఇయర్స్లో గమనించుకుంటే 5418% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. 5418%. నియర్లీ 2020లో ఇది 20 రూపీస్ ఉంది. అక్కడి నుంచి నియర్లీ 2527 రూపీస్కి ఇంక్రీజ్ అయ్యి 2021 ఆర్ట్స్ ఇది మళ్ళీ 285 రూపీస్కి అలా వచ్చి మళ్ళీ 1200 మీద రన్ అవటం జరుగుతుంది. మ్యాక్స్లో చూసుకున్నా కూడా మనకి 5418% అంటే ఇది నియర్లీ 2020 నుంచి ఇది ఐపీఓలో లిస్టింగ్ అయిన కంపెనీ కింద కన్సిడర్ చేసుకోవచ్చు. 2 నవంబర్ 2020న లిస్టింగ్ అవటం జరిగింది. ఆ లిస్టింగ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అయితే 5418% అయితే రిటర్న్స్ ఈ orchid Pharma నుంచి అయితే ఇన్వెస్టర్స్ పొందటం జరిగింది. సో ఈ 5 స్టాక్స్ని అయితే అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. మీకు నచ్చిన విధంగా లాంగ్ టర్మ్లో అయితే ఫోకస్ చేసుకొని మంచి వోల్టాలిటీ ప్రైజ్ యాక్షన్ వచ్చినప్పుడు ఒకసారి ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కానీ అన్నీ గమనించండి. కంపెనీ వెబ్సైట్స్లో అన్నీ దొరుకుతాయి మీకు. కంపెనీకి సంబంధించిన ప్రతి ఒక్కటి డీటెయిల్స్ దొరుకుతాయి. ప్రాఫిట్ అండ్ లాస్లు కానీ, బ్యాలెన్స్ షీట్స్, అసెట్స్ ఎలా ఉన్నాయి, లాంగ్ టర్మ్ లయబిలిటీస్ ఎలా ఉన్నాయి, షార్ట్ టర్మ్ లయబిలిటీస్ ఉన్నాయి, అసలు కంపెనీ అప్పులు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా కనబడుతూ ఉంటాయి, అందులోనే తెలుస్తాయి. ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేసుకొని ఫ్యూచర్లో మంచి వెల్త్ని అయితే జనరేట్ చేసుకోవడానికి అవకాశం ఉన్న స్టాక్స్ ఫోకస్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.